హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియోని కూడా మళ్ళీ మీతోటి ఇంకొక వీడియో షేర్ చేద్దామని చెప్పి అయితే ఇంక ఇక్కడ వీడియో అయితే షూట్ చేశాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే మన వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది కూడా ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తూ ఉన్నారు కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియో చూడడానికి ట్రై చేయండి. అండ్ అలానే ఇంకా మంచి మంచి వీడియోస్ అండ్ కొన్ని కొన్ని కుకింగ్ వీడియోస్ కానీ అండ్ అలానే స్టిచ్చింగ్ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అవేంటంటే నార్మల్గా ప్రతి హౌస్ వైఫ్కి యూజ్ అయ్యేదే ఉంటుంది, వీడియోస్ ఉంటాయి కాబట్టి ప్లీజ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఏంటంటే ఇవాళ పెసరట్టుకైతే నైటే నానబెట్టి పెట్టేసేసుకున్నాను. అండ్ బియ్యము అండ్ పెసలు ఉంటాయి కదా, గ్రీన్ పెసలు, అండ్ అవైతే నానబెట్టేసి పెట్టేసేసుకున్నాను. అండ్ అంటే నేను పెసరట్టుకి ఏంటంటే సమాన క్వాంటిటీ తీసుకుంటాను. అండ్ పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే అండ్ బియ్యం కూడా ఒక గ్లాసు అలా అలా తీసుకుంటాను. అవి నానబెట్టుకున్నా కదా, ఇవన్నీ కూడా ఏంటంటే నీట్గా ఉదయాన్నే 2-3 సార్లు కడిగేసి అండ్ ఇక్కడ మిక్సీకి అయితే పట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడ మిక్సీకి పట్టుకునేటప్పుడు ఏంటంటే పెసరట్టులో కొంచెం ఒక 2-3 పచ్చిమిర్చి, అలానే ఒక 2 ఇంచుల అల్లం కూడా ఏంటంటే వేసుకొని పట్టేసుకుంటే పిండితో పాటు టేస్ట్ చాలా బాగుంటుందండి పెసరట్టు టేస్ట్ కూడాను. కాబట్టి నేను ఇంక ఇక్కడ అల్లము అండ్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా ఇందులోనే వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇదంతా కూడా గ్రైండ్ చేసేసుకొని పిండి అదంతా కూడా టిఫిన్కి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఒక సైడ్ ఏంటంటే ఇవాళ పిల్లలు కూడా ఏంటంటే ఉదయాన్నే లేచేశారు, వాళ్ళు కూడా రెడీ అవుతూ ఉన్నారు. నేను ఇంక ఇక్కడ టిఫిన్ సెక్షన్ ఇదంతా చూసుకుంటూ ఉంటే నేను ఈ మధ్య మనకి నెల్లూరులో 1 వీక్ నుంచి కూడా అండి ఫుల్ వర్షాలు పడుతూ ఉన్నాయి. అసలు ఎట్లా ఉందంటే క్లైమేట్ చీకట్లు కమ్మేసి వర్షం బాగా పడుతూ ఉంది. బయట ఇప్పుడు కూడా వర్షం బాగా పడుతూ ఉంది, అసలు పెద్ద వర్షమే పడుతుంది. కాకపోతే ఇంకా ఏమంటారు, పిల్లలు స్కూల్కి వెళ్ళే టయానికి కొంచెం వర్షం కానీ తగ్గితే వాళ్ళని పంపించాలి. ఈ మధ్య అసలు తడుచుకుంటూ అట్లనే పోతున్నారు పాపం. ఇంకేం చేస్తారు, వాళ్ళు సెలవు ఇవ్వలేదు. అండ్ ఇంక ఇక్కడ సెలవు ఇవ్వకపోయేసరికి ఇంకా వాళ్ళకి వర్క్ ఎక్కువైపోతుంది కదా, పెండింగ్ అంతా పడిపోతుంది కదా, హోంవర్క్స్ అవి ఇవి, దానికి తోడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. SA1 exam అయితే జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్స్ కాబట్టి ఖచ్చితంగా పోవాల్సిందేను.
అండ్ ఇంక ఇక్కడైతే చూడండి బయట క్లైమేట్ అంతా ఎట్లా ఉందంటే ఫుల్ రైన్ అండి, అసలు వర్షం పడుతూ ఉంది. అండ్ చీకట్లు కమ్మేసింది. టైం ఏంటి ఇక్కడ టైం వచ్చేసి 7:30 అలా అయిపోయి ఉంది టైం కూడాను. 7:30కైనా కూడా చీకట్లు కమ్మేసి అసలు ఎట్లా ఉందంటే చీకటిగా ఉన్నట్టుగా ఉంది. అసలు పగలలాగానే అనిపించడం లేదు, నైట్ ఉన్నట్టుంది. ఇంకా సరేలే అని చెప్పి వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా సరే ఆ టయానికి వర్షం కానీ తగ్గితే పిల్లల్ని పంపిద్దాం, లేకపోతే ఇవాళకి ఇంట్లోనే ఉంచేద్దాం, ఇంకా తడుచుకుంటూ వెళ్ళాలంటే కష్టం కదా మరి అని చెప్పి అయితే ఇంక ఇక్కడ వాళ్ళైతే రెడీ అయిపోయి ఉన్నారు. ఇంకా నేనైతే ఇంక టిఫిన్ పెట్టేస్తే తినేసేసి వర్షం కానీ తగ్గితే వెళ్తారు, లేదంటే లేదండి. ఇంక ఇవాళైతే వర్షం పడుతుంటే మాత్రం పంపించను. ఇంకా ఇవాళ ఏంటంటే కొంచెం ఎక్కువ కూడా వర్షం ఉందని అయితే చెప్తూ ఉన్నారు న్యూస్ ఛానల్స్లో కానీ, అండ్ నార్మల్గా మనకి ఫోన్స్కి కూడా మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా, అలాగా వర్షాలు ఇవాళ కొంచెం తుఫాను తాకిడి ఎక్కువగా ఉంటుందని చెప్పి అయితే మెసేజ్లు వస్తున్నాయి. దానివల్లేనేమో కొంచెం వర్షం కూడా విపరీతంగా పడుతూనే ఉంది. దానికి తోడు గాలులు, ఈదుడు గాలులు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల చూద్దాం ఇవాళ చూసి ఆ టయానికి కానీ వర్షం తగ్గితే పంపిస్తానండి, లేదంటే ఇంకా ఇంట్లోనే ఉంటారు ఇంక ఇవాళ మాత్రము. ఇంక ఇక్కడ వాళ్ళు రెడీ అయ్యి కూర్చొని ఉన్నారని చెప్పేసి ఇంక ఇక్కడ నేను పెసరట్టు అయితే పోస్తూ ఉన్నాను. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. అండ్ టిఫిన్లోకి ఏంటంటే నార్మల్గా చట్నీ అయితే చేయలేదు ఇవాళ. చట్నీ చేయకుండా అండ్ కొబ్బరి కారం ఉంది ఇంట్లోనూ, ఇంక అందుకని చెప్పేసి పెసరట్టులోకి కొబ్బరి కారం కూడా చాలా బాగుంటుంది. ఇంక అందుకని చెప్పేసి ఇంక కొబ్బరి కారమే వేసేసేసుకొని తినేసేసాము అందరం కూడా. ఇంకా పిల్లలు కూడా ఏంటంటే స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా ఆ టయాన్ని ఏంటంటే కొంచెం వర్షం అయితే తగ్గింది. కరెక్ట్ 8:40కి అలా ఆ టైం ఏంటంటే వర్షం తగ్గిపోయింది. పూర్తిగా తగ్గిపోయేసరికి ఇంకా స్కూల్కి అయితే పంపించాను. వాళ్ళు పోయిన తర్వాత ఇంక మళ్ళీ ఫుల్ రెయిన్ అండి స్టార్ట్ అయిపోయింది. ఇంక అసలు ఏమంటారు గ్యాపే ఇవ్వలేదు, అంతలా పడింది వర్షమేమో. ఇంక బయట అయితే వర్షం పడతానే ఉందిలేండి ఫుల్గాను. అండ్ ఇంక ఇక్కడైతే ఇంట్లో పనులన్నీ కూడా ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసేసి చిమ్మడం తుడవడం కానీ ఇలాంటివన్నీ కూడా చేసేసాను. అండ్ ఇంకెలాగో పూజ అయితే చేసేది లేదని చెప్పేసి ఇంకా ఇవాళ పూజ అయితే చేయలేదు ఇంట్లో ఈ ప్రాబ్లం వల్ల. ఇంకా లంచ్ బాక్స్ కూడా ఇంకా పిల్లలకి ప్రిపేర్ చేసేసానండి. ఇంక ఇక్కడ లంచ్ వచ్చేసి నేను రైస్ వండేసి పప్పు అయితే చేసేసాను. ఇంక ఒక్క పూటే కదా రైసు అని చెప్పేసి ఇంక ఫ్రై కూడా ఏం చేయలేదు. ఇంక ఇంట్లో ఏంటంటే కొన్ని స్నాక్స్ ఉన్నాయి, అంటే మిక్చరు ఇవి ఉంటే ఇంక వాటితోటి నంచుకొని తిందాంలే అని చెప్పేసేసి ఇంకా ఫ్రై అయితే ఏం చేయలేదు. ఇంక ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేసేసి వాళ్ళకు కూడా కొంచెం మిక్చర్ అయితే పోసి బాక్సుల్లో పెట్టేశాను, పప్పులోకి నంచుకుంటారని చెప్పేసి పెడుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా వర్షం అయితే బయట పడుతూ ఉంది. ఇంకా అలానే ఈ మా హస్బెండ్ కూడా కాల్ చేశాను, ఇంకా వచ్చి క్యారేజ్ అయినా తీసుకెళ్ళు, ఇట్లా నేను వెళ్ళినా తడిచిపోతాను, ఇంకా ఆయన వెళ్ళినా తడిచిపోతాను, ఎట్లాగైనా తడిచేదేనని చెప్పేసి ఇంకా అతన్నే రమ్మని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే ఇచ్చి పంపించేసేసాను. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టిన తర్వాత ఇంక ఇక్కడైతే నేను పిజ్జా ప్రిపేర్ చేద్దామని చెప్పి అయితే ఇంక ఇక్కడ పిజ్జాకి పిండి అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను, కలుపుకుంటూ ఉన్నాను. మా అబ్బాయి ఇవాళ ఆర్డర్ వేసిపోయాడు, ఏంటంటే పిజ్జా కావాలి అని చెప్పేసి. ఇంక పిజ్జా ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చున్నాను కదా, కాబట్టి ఇంక ఇక్కడైతే పిజ్జాకైతే నేను పిండి కలిపి పెట్టుకున్నాను. బట్ ఆ ప్రాసెస్ మీకు వీడియో తీయలేదండి, ఎందుకంటే అది పర్ఫెక్ట్గా వస్తుందో రాదో తెలీదు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తూ ఉన్నాను అని చెప్పేసి అది వస్తుందా రాదా అని చెప్పేసి నాకు కూడా డౌట్ ఉండి, బట్ నేనైతే అది పిండి కలిపేది మాత్రం వీడియో తీయలేదు. కొదందంతా కూడా తీసాను, కానీ ఆ మెజర్మెంట్ కావాలంటే నెక్స్ట్ టైం ఇంకొకసారి చేసి చూపిస్తాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఏదో ఒకసారి అన్నానండి, ఇట్లా పిజ్జా చాలా ఈజీ, అది కూడా చేసేయొచ్చులే అని చెప్పి మా అబ్బాయితో అన్నాను. అప్పటి నుంచి పట్టుకొని ఉన్నాను నన్ను. కాబట్టి ఇంకా ఏమంటారు, ఇప్పుడు ఎలాగో క్లైమేట్ కూడా కొంచెం బాగుంది, ఏమంటారు చల్లగా వాతావరణం అలా ఉంది కదా, సరే ఈవినింగ్ ఇంకా పిజ్జా అయితే చేద్దామని చెప్పి అయితే ఇంక ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చేసిన తర్వాత నేను ఇంక ఇక్కడ పిండి అయితే కలుపు పెట్టుకున్నాను. అండ్ 3 అవర్స్కి ఈ పిండి చూడండి అసలు ఎంత బాగా పొంగిందో అంటే, ఏమంటారు పిజ్జాకి పర్ఫెక్ట్ ఇలా వస్తే మాత్రం పిజ్జా పర్ఫెక్ట్గా అయితే వస్తుందని అయితే నాకు అర్థమైంది. అండ్ చాలా బాగా పిండి ఏమంటారు పొంగిందండి పిండి మాత్రము. అండ్ ఇక్కడ నేనేంటంటే 3 కప్స్ తోటి 3 కప్స్ పిండి కలుపుకున్నాను. 3 కప్స్కి 1 కప్ వాటర్ తోటి కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఎక్స్ట్రా వాటర్ పడలేదు అండ్ పిండి కూడా పడలేదు, సరిపోయింది. అండ్ ఇంక ఇక్కడ ఇలా పిండి అయితే 3 అవర్స్ తర్వాత బాగా పిండి కూడా బాగా పొంగిందండి. ఈ విధంగా ఉండాలి, పర్ఫెక్ట్గా వస్తుంది పిజ్జా మాత్రం, పిండి కానీ ఇలా కానీ ఉంటే మాత్రము. అండ్ ఇంక ఇక్కడ పిండి బాగా ఇదైంది కాబట్టి ఇంక ఇక్కడైతే నేను పిజ్జా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. టైం కూడా ఏంటంటే 3 అయిపోయిందండి. పిల్లలకు కూడా ఇవాళ ఏంటంటే క్లైమేట్ కొంచెం వర్షం ఎక్కువ పడుతూ అలా ఉండేసరికి ఏంటంటే 3:30 కల్లా కూడా పిల్లల్ని ఇంటికైతే పంపించేస్తున్నామని చెప్పి స్కూల్ వాళ్ళు కూడా మెసేజ్ అయితే పెట్టున్నారు. కాబట్టి ఇంక వాళ్ళు వచ్చేసరికి కూడా నేను ఇంక ప్రిపేర్ చేద్దామని చెప్పి అయితే ఇంక ఇక్కడ చేస్తూ ఉన్నాను పిజ్జాను. అండ్ ఇలా ఒక ప్లేట్ అయితే తీసేసుకొని ఆ ప్లేట్కి కొంచెం బటర్ అయితే నేను బాగా అంటే అప్లై చేసేసాను ఆ ప్లేట్కి. ఇంక ఇక్కడ నేను తీసుకున్న పిండి వచ్చేసి 3 పిజ్జాస్ అయితే నాకు వచ్చాయి. నేను తీసుకున్న 3 కప్స్ పిండికి 3 పిజ్జాలు అయితే నేను ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ ఫస్ట్ పిజ్జా అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇక్కడ అంటే ఒక ముద్ద తీసేసుకొని ఇంక ఇక్కడ ప్లేట్ ఉంది కదా, మైదా పిండే కాబట్టి బట్ మనం ప్లేట్ మీద పెట్టంగానే ఇలా చేత్తోటే ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. బట్ అది అంతా ఒకే అంటే సమానంగా ఎక్కువ ఒక చోట ఎక్కువ తక్కువ అలా లేకుండా ఒకే లెవెల్లో పిండంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. బట్ ఈ పిజ్జా మాత్రం నిజంగా అండి, homemade Pizza నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి బాబు. అండ్ ఇంక ఇక్కడైతే ఇంక ఇలాగా అంతా అప్లై చేసేసుకొని మనం ఇలా ప్లేట్ మీద అండ్ ఆ ఫోక్ తోటి అన్నీ కూడా మనము ఇలా ఏమంటారు ఘాట్లు పెట్టేసేసుకోవాలి మొత్తం కూడాను. పిజ్జా మొత్తం కూడా పిజ్జా బేస్ మొత్తానికి కూడా ఇలా ఘాట్లు పెట్టేసేసుకొని అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి పిజ్జా సాస్ అయితే నేను ఇంక ఇక్కడ అప్లై చేస్తూ ఉన్నాను పిజ్జా బేస్ మీద. అండ్ ఇంక ఇక్కడ సాస్ వచ్చేసి ఇది సెజ్వాన్ సాస్ అని కూడా ఉంది దాని మీద పేరు, అండ్ పిజ్జా సాస్ అన్న ఆయన కూడా అంటారు దీన్ని. బట్ ఇంక ఇదైతే కొంచెం ఏమంటారు కారకారంగా అలా ఉంటుంది దీని ఫ్లేవర్ అయితేను. అండ్ ఇంక ఇక్కడైతే ఆ పేస్ట్ని అయితే నేను ఇంక ఇక్కడ పిజ్జా బేస్ మీద అప్లై చేసుకున్నాను ఈ విధంగా. బట్ అప్లై చేసేసుకున్న తర్వాత దీని మీద వచ్చేసి చీజ్ అయితే నేను ఇంకా వేసుకుంటూ ఉన్నాను. అండ్ ఈ విధంగా చీజ్ మొత్తం కూడా అప్లై చేసేసుకుంటూ ఉన్నాను. బట్ ఈ పిజ్జా సైజ్ కూడా నార్మల్గా మనము ఒక మీడియం పిజ్జా నార్మల్గా డామినోస్లో కానీ అలా బుక్ చేసుకోవాలి అంటే మ్యాక్సిమం 400 నుంచి 500 వరకు కూడా ఉంటుంది. అలా సేమ్ అదే సైజ్ పిజ్జా ఇక్కడ మనం ఇంట్లో అండి, నేను తీసుకున్న క్వాంటిటీకి మొత్తానికి మొత్తం నేను దీని మీద ఖర్చు చేసి ఉంటుంది మొత్తం ఇంచుమించు ఒక 400 500 ఖర్చు పెట్టుంటాను అంతేను. బట్ 400 500కి నేను ఇక్కడ పిజ్జాలు 3 పిజ్జాలు చేశాను సేమ్ ఖర్చుతోటి. అండ్ టేస్ట్ కూడా అండి నిజంగా డామినోస్ని మించి అసలు అంతా బాగుందండి అసలు పిజ్జా మాత్రం. అండ్ ఇంక ఇక్కడైతే చీజ్ అదంతా వేసేసుకొని అండ్ ఇక్కడ నా దగ్గర ఇంకా క్యాప్సికము అండ్ అలానే స్వీట్ కార్న్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు మష్రూమ్ కూడా ఉంది. కాబట్టి ఇంక ఇక్కడైతే మష్రూమ్ అయితే పెట్టాను. అండ్ మష్రూమ్ పెట్టుకున్నాను, అలానే క్యాప్సికమ్ వేసుకున్నాను. అండ్ టాపింగ్స్ వచ్చేసి స్వీట్ కార్న్ వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసేసుకొని ఆనియన్స్ కూడా పెట్టుకున్నాను. పెట్టేసేసుకొని ఇంక ఇక్కడైతే పైన చీజ్ బ్లాక్స్ ఉంటుంది కదా, ఆ బ్లాక్ అయితే ఒక బ్లాక్ని అయితే మొత్తం కూడా తురుముకున్నాను. అలా ఏమంటే తురుముకొనేసేసి పైన ఇంక ఇక్కడైతే ఓవెన్ అయితే ముందు మెయిన్ ఫస్ట్ స్టార్టింగ్ ఒక 5 మినిట్స్ అయితే నేను హీట్ చేసేసాను. హీట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ హీట్ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఒక 6 మినిట్స్ అయితే పెట్టానండి. అంటే పిజ్జా ఎలా వస్తుందో ఏమోనని చెప్పి ఫస్ట్ టైం కదా నేను కూడా ఇందులో బేక్ చేయడము అని చెప్పేసి ఇంకా ఫస్ట్ 6 మినిట్స్ అయితే పెట్టాను. 6 మినిట్స్కి చూడంగానే అబ్బా ఇది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది కేకు అని, సారీ పిజ్జా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి అయితే నాకు నమ్మకం కుదిరింది. అలాగా ఫస్ట్ 6 మినిట్స్ పెట్టానా. పెట్టినప్పుడు ఏంటంటే చూడంగానే ఓపెన్ చేసి అసలు నిజంగా బాగా చీజ్ అంతా బాగా పొంగి బాగా పైనంతా కూడా కుక్ అయిపోతూ ఉంది. అలాగా కింద బేస్ కూడా మెత్తగా బాగా వచ్చి ఉంది, అంటే ప్లఫీగా మనకు బ్రెడ్ వస్తుంది కదా అలా వచ్చేసి ఉంది. ఓకే, కరెక్ట్గా అయితే మీకు ఏమంటారు ఇది బేక్ అవుద్ది అని అయితే నాకు అనిపించింది. అలా ఇక్కడైతే ఒక ఫస్ట్ ఒక 6 మినిట్స్ అయితే పెట్టాను నేను. 6 మినిట్స్ తర్వాత నేను ఇక్కడైతే ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడైతే 6 మినిట్స్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను చూడండి. అసలు నిజంగా అండి పిజ్జా భలే వచ్చిందండి. అసలు అండ్ ఇక్కడ చూడండి పైనంతా కూడా ఏంటంటే బాగా చీజ్ అంతా కూడా మెల్ట్ అయిపోయి ఉంది. అండ్ పైన మనం పెట్టాం కదా వెజిటేబుల్స్, అవన్నీ కూడా ఏంటంటే కుక్ అవుతూ ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ చీజ్ అంతా చూడండి కరిగిపోయి అండ్ బేస్ కూడా చాలా మెత్తగా చాలా బాగొచ్చింది. అండ్ కింద మాత్రం కొంచెం వైట్గానే ఉంది. ఇక్కడ ఈ పిజ్జా అయితే ఇంకొంచెం బేక్ అవ్వాలి అయితే అని అనిపించింది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక 4 మినిట్స్ అలా అయితే పెట్టేసి ఇంక ఇక్కడ బేక్ చేద్దామని చెప్పేసి ఇంక 4 మినిట్స్ టైం సెట్ చేసేసి పిజ్జా అయితే బేక్ చేస్తూ ఉన్నాను. ఈ పిజ్జా చేయడానికి వారం రోజుల ముందు నుంచి ఎన్ని వీడియోస్ చూశాను అండి. వాటిల్లో ఓకే ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి మనకైతే ఒక థాట్ ఉంటుంది కదా, అలా ఆ థాట్స్ తీసుకొని అయితే ఇంక ఇక్కడ నేను పిజ్జా అయితే బేక్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ 4 మినిట్స్ అంటే 6 అండ్ 4 10 మినిట్స్ తర్వాత ఇంక ఇక్కడ పిజ్జా అయితే సూపర్గా బేక్ అయిపోయిందండి. కాకపోతే కింద లేయర్ మాత్రం మనకేంటంటే ఓవెన్లో అయితే నాకు బేక్ అవ్వదు, స్ట్రాంగ్గా ఉండదు అని చెప్పి అయితే అర్థమయ్యి ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా కొన్ని వీడియోస్ అయితే చూశానని చెప్పేసి కింద బేస్ మాత్రం ఇప్పుడు మనకి స్ట్రాంగ్ అవ్వాలి, పైనంతా కూడా పిజ్జా బాగా కుక్ అయిపోయింది. కాబట్టి ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద దోశ పెనం అయితే పెట్టేసేసుకొని సిమ్లో పెట్టేసేసి ఒక్క 2 మినిట్స్ అంతే. 2 మినిట్స్ కానీ మనం ఈ పిజ్జాని ఎత్తేసి నేను ఇంకా ఇలా షిఫ్ట్ చేసే పొయ్యి మీదకైతే షిఫ్ట్ చేసేసుకొని పెనం మీదకి ఒక్క 2 మినిట్స్ అలా ఫ్రై ఏమంటారు పెట్టేసేసి పైన ఒక లిడ్ పెట్టేసేసాను. పిజ్జాని పెనం మీదకి మార్చేసేసుకొని ఒక 2 మినిట్స్కి నిజంగా అండి పర్ఫెక్ట్గా బేక్ అయింది. కింద లేయర్ అంతా కూడా స్ట్రాంగ్ అయింది, పైన ప్లఫీగా మెత్తగా అండ్ అలాగైతే వచ్చేసింది. సేమ్ మనము ఏమంటారు డామినోస్లో మనం బుక్ చేసుకుంటాం చూసారా పిజ్జా, అంతకన్నా కూడా అండి టేస్ట్ మాత్రం నిజంగా అదిరిపోయిందండి మన ఈ homemade Pizza మాత్రం. అండ్ డామినోస్ పిజ్జాని మించిన టేస్ట్ అయితే ఉంది. అలాగే ఏమంటారు పైన ఉండే ఆ టాపింగ్స్ అవన్నీ కూడా ఏంటంటే నేను బాగా కొంచెం ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి టేస్ట్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్లో వచ్చేసింది. కింద బేస్ చూపిస్తున్నాను కదా, బేస్ ఇప్పుడు స్ట్రాంగ్ అయిపోయింది. ఇంక ఇది కట్ చేసేసుకొని పైన ఓరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ చల్లుకొని తినేసేయడమేను. అండ్ నిజంగా అండి టేస్ట్ మాత్రం ఎంత బాగొచ్చిందో. నేను మాత్రం ఇంకా పిజ్జాని బుక్ చేయమండి, ఎందుకంటే ఇంట్లోనే చేయడానికి చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది. అలాగే ఏమంటారు ఎక్కువ టైం కూడా పడలేదు, ఇంచుమించు 12 మినిట్స్ అంతేనండి. 12 మినిట్స్లోనే పిజ్జా ఏమంటారు రెడీ అయిపోయింది. అండ్ పిండి కలుపుకొని ఉదయాన్నే ఏదో టైంలో ఒక అరగంట ముందు పిండి కానీ కలిపి పెట్టేసేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే సెకండ్ పిజ్జా వచ్చేసి నేను పన్నీర్ కూడా ఇందులో యాడ్ చేసేసాను. అండ్ ఈ విధంగా మొత్తం కూడా అంటే నేను ఇక్కడ వాడింది టాపింగ్స్ వచ్చేసి Capsicum and paneer, next వచ్చేసి ఏమంటారు మష్రూమ్స్ అండ్ టమోటో వేసాను, ఆనియన్ వేసాను. అండ్ వాటితోటే నేను పిజ్జా అయితే రెడీ చేశాను. అండ్ నిజంగా టేస్ట్ అదిరిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈసారి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అంటే పిండి కలుపుకునే దాంట్లోనే మనకి పిజ్జా కష్టం అనిపిస్తుంది. పిండి కానీ పర్ఫెక్ట్గా కానీ వచ్చిందంటే మాత్రం పిజ్జా చేయడం చాలా అంటే చాలా ఈజీ. అండ్ ఈ విధంగా ఇక్కడ నేను మొత్తం కూడా 3 పిజ్జాలు అయితే నేను ఇక్కడ చేశాను. ఈ 3 పిజ్జాలు కూడా ఏంటంటే మనకి మీడియం సైజ్ పిజ్జా లెవెల్, మనకి నార్మల్గా మనం ఆన్లైన్లో చేసుకుంటే ఎలా మీడియం సైజ్ పిజ్జా అయితే మనకి 600 అలా పడుతుందో ఆ విధంగా ఇక్కడ మొత్తం కూడా నేను ఇక్కడ 3 పిజ్జాలు అయితే చేశాను. 3 పిజ్జాల కాస్ట్ కూడా ఏంటంటే మనకి మ్యాక్సిమం ఇంచుమించు 2000 దాకా పడుతుందండి. 2800 అలా అయితే పడుతుంది కదా. బట్ అదే మనము ఏమైనా ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చుకొని మనము ఇంట్లో చేసుకున్నట్లయితే మాత్రం 500 ఖర్చుతోటే మనం చాలా పిజ్జాలు అయితే రెడీ చేసుకోవచ్చు అయితే అనిపించింది. ఇంక ఇక్కడ ఇంకే మా పిల్లలైతే శుభ్రంగా ఇవాళ మా అబ్బాయి ఒక పిజ్జా అయితే మొత్తం ఫుల్ పిజ్జా, అంటే వాళ్ళకి ఉంటాయి కదా క్రేవింగ్స్, ఒక పిజ్జా మొత్తం ఇచ్చేసాను, తినేయండిరా మీ ఇష్టం, మళ్ళీ ఇంచుమించు నన్ను ఒక 1 మంత్ 2 మంత్స్ అయితే నన్ను ఇంకా అడగకూడదు మీరు పిజ్జా చెయ్యి అని చెప్పి అని అడగనే అడగకూడదు అని చెప్పేసి వాళ్ళకి ఇంకా తలా ఒక పిజ్జా అయితే ఇచ్చేసాను. వాళ్ళిద్దరికీ కూడా ఫుల్గా అయితే తినేసేసారు. వాళ్ళకి ఎంత తినాలనుకుంటే అంత తినేసేసి ఎక్కువైపోయింది వాళ్ళకే అంటే ఏమంటారు ఎక్కువైపోయింది వాళ్ళకి, ఒక ఫుల్ పిజ్జానే ఎక్కువైపోయింది, తినలేకపోయారు. అలాగా ఇంక ఇక్కడ నలుగురం కూడా పిజ్జాని బాగా ఎంజాయ్ చేసామండి. టేస్ట్ మాత్రం నిజంగా అండి ఇంత బాగా వస్తుందని చెప్పి అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదండి సంగతి. ఈ రోజంతా కూడా నాకు ఈ పిజ్జా చేయడంలోనే టైం అంతా సరిపోయింది. అండ్ మేము ఈ పిజ్జాను కూడా బాగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నాము. అండ్ మీరు కూడా ఈ పిజ్జాని ఎంజాయ్ చేయాలంటే మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి. మీరు ట్రై చేయాలంటే నేను వీడియో పోస్ట్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియో పోస్ట్ చేశాను. వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe.